బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం శాసనసభ్యులు Kona Raghupathi మాట్లాడుతూ చనిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తిరిగి మేమున్నామనుకుంటూ వాళ్ళ ఉనికిని కాపాడటానికి ప్రయత్నం చేస్తూ ఒక జాతీయ పార్టీ, ఒక చిన్న ప్రాంతీయ పార్టీ కనుసన్నల్లో వాళ్ళ చెప్పు చేతల్లో ఈ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి చేసినటువంటి ప్రయత్నంగా మాత్రమే చూడాలి.
కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రానికి చేసినటువంటి నష్టాన్ని ఎవరూ కూడా మర్చిపోలేదు, ముందు ముందు కూడా మర్చిపోలేరు. హస్తం గుర్తును మాత్రం అందరం మర్చిపోయాం. షర్మిల ఆ పార్టీకి వత్తాసు పలకడం చాలా నిరుత్సాహంగా, చాలా అసహ్యంగా ఉంది. రాజశేఖర రెడ్డి పేరు ఛార్జ్షీట్లో వేసి చనిపోయినటువంటి వ్యక్తిని కనీస మర్యాద లేకుండా జగన్మోహన్ రెడ్డిని లోపల వేయడానికి పూనుకున్న కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీ వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా రాజశేఖర రెడ్డి విగ్రహం గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది అని కోన అన్నారు. అదే వైఎస్ షర్మిల కాకుండా వేరొకరు అయితే ఊరు దాటి పోనిచ్చే వాళ్ళం కాదని కోన అన్నారు.
చనిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ, భూస్థాపితం అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తిరిగి మేము కూడా ఉన్నాం అనుకుంటూ వాళ్ళ ఉనికిని చాటుకోవటానికి ప్రయత్నం చేస్తూ, అన్ఫార్చునేట్లీ ఒక జాతీయ పార్టీ, ఒక చిన్న ప్రాంతీయ పార్టీ కనుసన్నలలో వాళ్ళ చెప్పు చేతల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి చేసేటువంటి ప్రయత్నంగా మాత్రమే చూడాలి. కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రానికి చేసినటువంటి నష్టాన్ని ఎవరు కూడా మర్చిపోలేదు. హస్తం గుర్తులు మటుకు మర్చిపోయాం. ఏ రోజు కూడా ఆ నష్టాన్ని పూరించలేనటువంటి నష్టం. నేనే చెప్పారు ఆర్థిక లోటు ఎంత ఉంది అని అంటే, రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక 5 సంవత్సరాలు, ఇప్పుడు ఒక 5 సంవత్సరాలు, సుమారుగా 1,40,000 కోట్ల రూపాయలు వాళ్ళ లోటు బడ్జెట్లో పెడతా ఉన్నారు. దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ కాదా అని అడుగుతా ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా షర్మిల గారు ఆ పార్టీకి వత్తాసు పలకటం చాలా జుగుప్సాకరంగా ఉంది, చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో వేసి చనిపోయినటువంటి వ్యక్తిని కనీస మర్యాద లేకుండా ఆ రోజు రాజకీయ చదరంగంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరి చేయటానికి కోసం ఆ కుటుంబం మొత్తాన్ని నాశనం చేయటానికి పూనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ వాళ్ళ వందమాగితులు సిగ్గు ఎగ్గు లేకుండా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం గురించి మాట్లాడుతూ ఉన్నారు.